హాయ్ అండి, రేపు ఆదివారం రోజున మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. కనుక ఈ ఆదివారం రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మందార ఆకు, మందార చెట్లు అందరి ఇళ్లల్లో ఉంటాయి. అందరి ఇళ్లల్లో ఉంటాయి. మందార ఆకులకు మన కష్టాలను తొలగించే శక్తి ఉందని సిద్ధశాస్త్రం చెబుతుంది. కనుక ఆదివారం రోజున మందార ఆకు పరిహారం చేసుకుంటే మీ కోరికలు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది సంపాదన సరిపోవట్లేదని, నెలంతా కష్టపడిన సంపాదన ధనమంతా కూడా 1-2 రోజుల్లోనే అయిపోతుందని, అప్పుల బాధలు ఉన్నాయని, ఆర్థికంగా బాగోట్లేదని, ఇలా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా పర్వాలేదు, రేపు ఆదివారం రోజున మందారమాకుతో ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా ధన సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజున మందార ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాం. ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు భూపతి వర్మ. భూపతి వర్మకు రవివర్మ, అశోకవర్మ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. భూపతి వర్మకు తన సుశీలమైన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. తన కుమారులు అన్ని విద్యలు నేర్పించాడు. కాలం గడిచే కొద్దీ తన ముసలివాడు అయ్యాడు. తన కాళ్ళు విశ్రాంతి తీసుకోవలసిన సమయం వచ్చింది. దగ్గర పడుతున్నదని గ్రహించి భూపతి వర్మ తన కొడుకులను ఇద్దరినీ కూడా తన దగ్గరకు పిలిచి, కుమారులారా, మీరు రాజ్యపాలన చెయ్యవలసిన సమయం దగ్గర పడుతున్నది. అందుకని కేవలం విద్యాకాల ప్రజల జీవనాలం, వారి కష్ట సుఖములను, లాభ నష్టములను మీరు తెలుసుకోవాలి. అందులోనూ మీరు కొంత అనుభవం సంపాదించాలి. కాబట్టి మీరు ఒక సంవత్సరం కాలం పాటు రాజ్యభవనాన్ని విడిచి దేశ సంచారం చేసి రండి అని, అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పాడు తండ్రి. ఆ మాటలకు కుమారులు ఇద్దరు కూడా తమను తల్లిని ఒక రోజున దేశ సంచారం కోసం బయలుదేరి వెళ్ళారు. పెద్దవాడైన రవివర్మ రాజ్యపు ఉత్తర దిక్కున వెళ్ళాడు. చిన్నవాడైన అశోకవర్మ దక్షిణానికి వెళ్ళాడు. దక్షిణాన అశోకవర్మ తన ప్రయాణంలో భాగంగా వెళ్తూ ఉండగా ఒక దట్టమైన అడవి చేరుకున్నాడు. ఒక ఎడారిలో అతనికి ఒక పెద్ద రంగురంగుల అందమైన భవనం కనిపించింది. అశోకవర్మ ఆ భవనంలోకి వెళ్ళాడు. భవనంలో అతను ఒక అందమైన యువతి హంస తూలిపై పడుకొని ఉంది చూశాడు. కానీ ఆమె కదలలేదు.
ఆ పక్కన తల విప్పిన మొత్తం శరీరం ఉండేలా మారిన ఒక మనిషిని చూశాడు. అశోకవర్మ ఆ మనిషి ఏదో చెప్పినందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదేంటో చెప్పాలనుకునే లోపుగా ఒక కందిరీగ వచ్చి కుట్టింది రవివర్మను. అంటే తన తప్ప మిగిలిన శరీరం మొత్తం కూడా చుక్కలా మారిపోయాయి. అశోకవర్మ కూడా శిశిలా నిలబడిపోయాడు. ఒక సంవత్సరం గడిచింది. ఉత్తరానికి వెళ్ళిన రవి రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. కానీ అశోకవర్మ మాత్రం తిరిగి వెళ్ళలేడు. అతడు ఏమైపోయాడు అన్న బెంగతో అందరికీ పట్టుకుంది. తమ్ముడిని వెతికి తీసుకురావడం కోసం రవివర్మ బయలుదేరాడు. అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ఉన్న రవి అడవిలో ఒక పక్క కూడా కారు తగలబడిపోతూ ఉన్నది. పెద్ద బండరాయిని దాటుకొని తేనెటీగ ఆ మంటలో చిక్కుకుని ఉండాడు. గమనించిన అతను రాతి చుట్టూ మంటల్ని ఆర్పేశాడు. తన చిన్న బిడ్డను ప్రయాణం నుండి కాపాడిన రవివర్మకు ధన్యవాదాలు తెలుపుతూ అందుకు ప్రతీకగా ఏమైనా కోరుకోమన్నాడు. తేనెటీగలు తన ప్రయాణాన్ని ఉద్దేశించమని రవివర్మకు తేనెటీగలు వివరించాయి. సాయంత్రపు తాము వస్తానని బయలుదేరాయి. కొన్ని తేనెటీగలు వెంటరాగా ముందుకు సాగిన రవి వర్మకు ఎడారిలో ఉన్న రంగుల భవనాన్ని చేరుకున్నాడు. లోపలికి వెళ్ళి ప్రవేశించగా రవివర్మకు శిలా రూపంలో ఉన్న తన తమ్ముడు మరో మనిషి కనబడ్డారు. వాళ్ళిద్దరూ రవి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నంతలోపే ఏదో పెద్ద శబ్దం వారిద్దరికి దృష్టి ఆకర్షించింది. రవి వర్మను కొట్టడానికి వస్తున్న మాయ కందిరీగను అతను వెంట వచ్చిన తేనెటీగలు ఆఖరికి వాసన పట్టి దానిని చుట్టుముట్టాయి. ఈరోజు త్వరగా పోరాడి అవిని దానిని చంపేశాయి. కందిరీగ బెడద తప్పించుకున్న రవివర్మ తన సోదరుడి ద్వారా విషయాన్ని తెలుసుకున్నాడు. తేనెటీగల సహాయంతో రంగుల భవనంలో ఉన్న మాంత్రికుల స్థావాన్ని కూడా చేరుకున్నాడు. రవివర్మ మాంత్రికుడు ఆశాపూజి పూజలో ఉన్నాడు. రవివర్మను చూడగానే వాడు లేచి వాయు యుద్ధం మొదలుపెట్టాడు. అయితే వీరుడైన రవివర్మ ముందు అతని ఆటలు సాగలేదు. చివరికి మాంత్రికుడు రవివర్మకి కత్తికి బలవ్వక తప్పలేదు. మాంత్రికుడు చచ్చిపోగానే వారు ఉన్న రంగుల భవనం మాయమైపోయింది. అశోకవర్మ మరో కుమారునితో పాటు మాంత్రికుడు అపహరించి తెచ్చి రాజ్యపు కుమారిని ఆయా మాయా బంధం నుండి విముక్తి లభించింది. వారంతా కూడా సంతోషంగా తాము తమ రాజ్యాలను చేరుకొని హాయిగా జీవించారు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం చాలా విశేషమైనది. ఈరోజు ఎటువంటి pariharalu చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు చక్కగా ఈరోజు ఉదయం వీలైతే త్వరగా నిద్రలేచి గుమ్మాలు తుడుచుకొని చక్కగా స్నానం చేయండి. ఆ తరువాత మీ దగ్గరలో ఎక్కడ మందార చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఆ మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఒక మందార ఆకును తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోండి. ఈ ఆకును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆకును పసుపు నీళ్లతో కడగండి. ఆ తర్వాత ఈ మందార ఆకును తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున ఈ ఆకును పెట్టండి. ఆ తర్వాత ఈ మందార ఆకు మీద పట్టినన్ని గల్లులుప్పును వెయ్యండి. మన కష్టాలను తొలగించే శక్తి, మన జీవితాలను అద్భుతంగా మార్చేసే శక్తి ఉంది. విపరీతమైన ధనాన్ని కూడా ఆకర్షించే శక్తి ఉంది కనుక ఈ ఆకు మీద ఉప్పును వెయ్యండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తెచ్చి, అంటే పసుపు రంగు నిమ్మకాయను తెచ్చి ఉప్పు మీద పెట్టండి. నిమ్మకాయ మన తలరాతను మార్చే శక్తి ఉంది కనుక మందార ఆకు మీద ఉప్పు, ఉప్పు మీద నిమ్మకాయను పెట్టండి. ఆ పైన చిటికెడు పసుపు కుంకుమలను కూడా చల్లండి. వీటన్నిటిని కూడా ఈ రోజంతా కూడా అలా వదిలేయండి. 24 గంటల తర్వాత వీటన్నిటినీ అంటే మందార ఆకు, ఉప్పును, నిమ్మకాయను, పసుపు కుంకుమలను ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడవేయండి. ఆదివారం రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకు ఎటువంటి ధన సమస్యలు ఉన్నా పోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు వస్తాయి. కష్టాలు తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజున మందార ఆకుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.